నమస్తే, నేను Sahasra. Welcome back to our channel. ఎన్నికలు ప్రశాంతంగా జరిగినా కానీ ఎన్నికల తర్వాత అంతా కూడా కొన్ని గొడవలు ఇవన్నీ జరగడం అయితే మనం చూస్తున్నాం ఏపీలో. అయితే మొత్తం మీద అంటే ఎన్నికలు జరిగే 1 వీక్ ముందు కూడా మొత్తం ప్రజల యొక్క వేవ్ అంతా కూడా తెలుగుదేశం పార్టీకి అన్నట్టు కూడా మనకు కనబడతా ఉంది. చాలా సర్వేలు కూడా చెప్పడం జరుగుతూ ఉంది. ఇప్పుడు ఎన్నికలు అయిపోయిన తర్వాత ఇప్పుడు ప్రజలు ఏమనుకుంటున్నారు, అసలు ఏపీలో తెలుగుదేశం పార్టీ ఎంత మెజారిటీతో గెలవబోతుంది, ఎన్ని సీట్లు వస్తాయి, అసలు ప్రజల యొక్క ఆలోచన ఏ విధంగా ఉంది, ఇటువంటి అంశాల మీద మనం ఇవాళ పొలిటికల్ Analyst Sudheer Katta గారు ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే అమ్మ.
సార్, ఎలా అనిపిస్తుంది రాజకీయ పరిస్థితులు చూసుకున్నట్లయితే ఏపీలో? మీరు ఆల్రెడీ విజిట్ చేస్తుంటారు కదా, ఆఫ్టర్ ఎలక్షన్స్ తర్వాత ఎలా అనిపించింది మీకు?
ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్రంలో ఈ ఎన్నికలు అనేవి మాత్రం ఈసారి చాలా కీలకమైనవి ఎన్నికలు. ఒక దుర్మార్గమైన పాలన అంతం చేయడం కోసం ప్రతి ఒక్క ప్రజలు అనమాట, not only TDP, not only Janasena, not only BJP, ఈ కూటమి కలిశాయి. ఈ ఒక ధృతరాష్ట్రమైన యొక్క పాలనను అంతం చేయడానికి వచ్చారు వీళ్ళు. ఒక సైకో పాలన అంటారు జనరల్గా, ఎందుకంటే ఊహకందని దారుణాలు చేశారు. 33,000 మంది మహిళల్ని అదృశ్యవంతులయ్యారు, ఎన్ని మర్డర్లు, చిన్న పిల్లగాళ్ళు చనిపోయారు, ఇసుక దోపిడీ, మద్యం దోపిడీ, ఒక కట్టడం లేదు, కట్టిన రాజధానిని కొద్దో గొప్ప దాన్ని నిర్వీర్యం చేసి పడేశారు. అసలు ఆ నియంత పాలన అంటారు దాన్ని, ఒక సైకో పాలన. ఎన్ని పేర్లు పెట్టుకున్నా తక్కువే
ఎగ్జాక్ట్లీ. మనం హిట్లర్ గురించి మాట్లాడుకునే వాళ్ళం గుర్తుందా? ఆ తర్వాత నాకు హిట్లర్ తర్వాత ఇంకెవరి గురించి అంతకు పెద్దగా రాలేదు. బట్ నేను కళ్ళారా చూస్తుందంటే ఇప్పుడు ఏపీ జగన్మోహన్ రెడ్డి గారిదే అన్నట్టుగా నాకు కనబడుతుంది
అనుకున్నారు. కానీ సరే మనం అనుకుంటాం, కానీ ప్రజలందరూ కూడా చాలా తెలివైన వాళ్ళండి. ఇంతవరకు ప్రజలు ఏం మాట్లాడట్లే, ఆంధ్ర ప్రజలు అంతే సైలెంట్గా ఉంటున్నారు, ఎవరు కానీ వాళ్ళు మాట్లాడలేదు. కానీ మొన్న ఓటింగ్కి వచ్చేసరికి వారం రోజుల నుండి సినిమా. ఇంకోటి ఏంటంటే వారం రోజుల కిందట ల్యాండ్ టైటిలింగ్ వచ్చింది. అది కూడా అసలు వాళ్ళకు ఒక భయానకరమైన ఎలా ఉందంటే, కష్టపడి తాతల తండ్రులు ఇచ్చింది కానీ వాళ్ళు కష్టపడి తిని తినక దాచుకున్న సొమ్ములతో కొనుక్కున్న ఒక ఇల్లు అయితే, ఒక ప్లాట్ అయితే, ఒక పొలం అయితే, 100 గజాలు, 50 గజాలు, చిన్న సెంట్ అయితే, భూమి అయితే, ఇవన్నీ వైఎస్ఆర్సీపీ నాయకులు కానీ జగన్ వశమైపోతున్నాయి అనేసరికి వెన్నులో వణుకొచ్చింది. అటు వైసీపీ వాళ్ళకి కూడా వచ్చింది.
అసలు ఎందుకు ఆయన అసలు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసుకొచ్చాడో ఏంటో తెలియదు.
అంటే నీకు చెప్పేలా ఇప్పుడు గుడిమాన్యాలు ఇవన్నీ ఉంటాయి కదా, అన్నీ తాకట్టు పెట్టాడు, గవర్నమెంట్ స్థలాలు సెక్రటేరియట్ పెట్టాడు. పెట్టంది ఏంటి? డబ్బు ఎవరు ఇస్తానంటే ఏదైనా పెడతాడు.
ఇప్పుడు ప్రజల యొక్క భూములు అవన్నీ కనబడుతున్నాయి.
అవన్నీ కనపడుతున్నాయి. రేపు పొద్దున జిరాక్స్లు మన దగ్గర ఉంటాయి, ఒరిజినల్ వాళ్ళ దగ్గర ఉంటాయి, వాళ్ళు ఏదైనా పెట్టుకోవచ్చు, ఎంత డబ్బు అయినా తీసుకురావచ్చు. ఇప్పుడు ఇవన్నీ నడపడానికి అసలు డబ్బు అనేది ఎలా సృష్టించాలో అనేది తెలిస్తే ఈ అప్పులనేవి చేయడు కదా. ఆంధ్ర రాష్ట్రంలో మాత్రం ఖచ్చితంగా ఎన్నికలు అటు శ్రీకాకుళం నుండి ఇటు చిత్తూరు కుప్పం దాకా ఒక వేవ్ అనేది అయితే ఉందండి. మనం ఏదో తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమి అని చెప్పడం కానీ ప్రజలు already they decided, silent voting వేశారు. 4వ తారీఖు రిజల్ట్స్ అనేవి ఆల్మోస్ట్ ఆల్ ఒక వాళ్ళకి అనమాట, వాళ్ళకి మింగుడు పడవు. ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ డిసైడ్ అయిపోయారు. మీరు ఏ సర్వే చూసుకున్నా కానీ మినిమం 125, 130 ఆ రేంజ్లోనే ఉన్నాయి, 145 దాకా కూడా ఉన్నాయి సర్వేలు అన్నీ కూడా. మనం కూడా ఏంటంటే 130, 140 అని మామూలుగా మనం ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. రాయలసీమలో కూడా అనూహ్యమైన సీట్లు వచ్చే అవకాశం ఉంది.
ఆఫ్టర్ exit polls కూడా దాదాపు 24 సర్వేలంతా కూడా టీడీపీ వైపు మొగ్గు చూపించడం చూసాము. రీసెంట్గా ప్రశాంత్ కిషోర్ అతని వ్యాఖ్యలను కూడా చాలా ప్రభావం అయితే చూపించాయి అనుకుంటాను.
ఖచ్చితంగా వాళ్ళు అనాలిసిస్ చేశారు, ప్రజల యొక్క వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారు, ఏంటి, ఎలా డిసైడ్ అయ్యి ఉన్నారు, ఎందుకు ప్రభుత్వానికి వ్యతిరేక ఓటు వేస్తున్నారు అనేది సర్వేలు ఆల్మోస్ట్ ఆల్. ఇప్పుడు మనం వాళ్ళెవరో సర్వే చేయక్కర్లేదండి, మనం వెళ్ళి ఒక ఆటో ఎక్కి పాన్ షాప్ దగ్గరికి వెళ్ళి ఓ 10 మందిని అడిగితే చాలు, అదే జనరల్ సర్వే. డిఫరెంట్గా అడిగితే డిఫరెంట్గా వాళ్ళే చెప్తారు కదా. ఓ 10 మందిని కార్మికులు కానీ వాళ్ళని కానీ వీళ్ళని కానీ అడిగితే వాళ్ళే చెప్పేస్తారు. మనం 20 మందిని పల్స్ తీసుకున్న ఆటోమేటిక్గా వచ్చేస్తుంది కదా.
అయితే ఇప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీ భూస్థాపితం అయ్యే అవకాశం ఉందా, లేకపోతే ప్రతిపక్షంలో స్ట్రాంగ్గా ఉంటుంది అనిపిస్తుందా?
మనం భూస్థాపితం ఏం చేస్తున్నాం, వాళ్ళంతా వాళ్ళు చేసుకున్నారు. ఎందుకంటే ఏ రోజైతే అది ప్రమాణ స్వీకారం చేసి ప్రజావేదిక నుండి, ఈ ప్రజావేదిక నుండే కూలుస్తా అన్న రోజే తెలుగుదేశం పార్టీని భూస్థాపితం చేస్తాను అని చెప్పేసి ప్రజావేదిక బాబు గారు కట్టించిన ప్రజావేదిక కూల్చాడో ఆ రోజే పతనం అనేది స్టార్ట్ అయింది వైసీపీది. కానీ టైం అనేది ఉంటుంది కదా ప్రజాస్వామ్యంలో, 5 ఏళ్ళు వాళ్ళకి, 5 ఏళ్ళు మనకి అన్నట్టు. ఈ 5 ఏళ్ళు పాలన చేశాడు, అవకాశం ఇచ్చారు ప్రజలు ఒకసారని నమ్మి మోసపోయారు అందరూ కూడా. ఇప్పుడు టైం వచ్చింది, వాళ్ళు దానికి ఖచ్చితంగా మంచి జవాబు ఇవ్వబోతున్నారు. శ్రీకాకుళంలో మాత్రం ఒక్క బోణి కొట్టే అవకాశం లేదండి. శ్రీకాకుళం కానీ విజయనగరం కానీ
అరకులో ఖచ్చితంగా వైసీపీ గెలుస్తుంది, ఎంపీ కానీ అరకు ఉన్న 7 నియోజకవర్గాల్లో కూడా వైసీపీ అన్నట్టు చాలా సర్వేలు చెప్పడం.
మేబీ ట్రైబల్ ఏరియాలో కొంత వైసీపీకి అనేది ఉంది, మనం వాళ్ళకి ఉంది కొంత ఎడ్జ్. కానీ ఈసారి అయితే ఆ మార్పు అయితే ఉండకపోవచ్చు అని అనుకుంటున్నాం.
కడపలో కూడా అతనికే ఉన్నట్టు కూడా తెలుస్తుంది.
కడపలో మాత్రం అనుకున్నంత జగన్కి ఏం రాదండి. పులివెందుల్లో ఆయనకు అనుకున్నంత ఎమ్మెల్యేకి మెజార్టీ రాదు.
అంటే అట్లీస్ట్ గెలుస్తాడంటారా?
గెలుపు అయితే ఓకే, ఇక ఆయన అంత మెజార్టీ ఊహించినంత మెజార్టీ రాకపోవచ్చు. ఇప్పుడు ఆయన అన్నారు కదా, కుప్పంలో కానీ అటు Chandrababu గారిని, ఇటు మంగళగిరిలో లోకేష్ గారిని, అటు పిఠాపురంలో ఒక Pawan Kalyan గారిని ఓడిస్తానని, భారీ మెజార్టీ కూడా రాదని, ముగ్గురికి కలిపితే అంత మెజార్టీ జగన్కి వస్తుందని చాలా సోషల్ మీడియాలో అన్నారు. అసలు ఈ 3 మెజార్టీలు కలిపితే మీరే ఆశ్చర్యపోతారు. ఈ 3 చోట్ల వచ్చే మెజార్టీలు చూస్తే జగన్ కాన్స్టిట్యున్సీలో ఎన్ని ఓట్లు ఉన్నాయో అంత మెజార్టీ రావచ్చాం వీళ్ళ ముగ్గురి మెజార్టీ కలిపితే.
అయితే ఇప్పుడు మీరు అన్నారు కొన్ని కడప జిల్లాలు కానీ విజయనగరం కానీ అంత మెజార్టీ రాకపోవచ్చు అన్నారు. మరి ఇంకా వేరే ఇతర జిల్లాల గురించి మాట్లాడుకుంటే ఎలా అనిపిస్తుంది?
ఈస్ట్ వెస్ట్లో కూడా ఓటీఆర్ అండి వస్తే, మా ఈస్ట్ గోదావరి వెస్ట్ గోదావరిలో ఓటీఆర్. ఆల్రెడీ మేము కృష్ణా జిల్లాలో కూడా బోణి కొట్టే అవకాశం చాలా తక్కువ ఉంది. వస్తే గుంటూరు జిల్లాలో కూడా ఆల్మోస్ట్ ఆల్ ఎంపీ క్యాండిడేట్ పెమ్మసాని గారు భారీ మెజార్టీతో గెలిచే అవకాశం ఉంది. ఈ ఎమ్మెల్యేలు కూడా ఆల్మోస్ట్ ఆల్ పిడుగురాళ్ళ సైడ్ గురజాల అయితేమి, నరసరావుపేట అయితేమి, మాచర్ల అయితేమి, తెనాలి అయితేమి, గుంటూరు ఈస్ట్ వెస్ట్ ఇవన్నీ కూడా ఆల్మోస్ట్ ఆల్ ఎక్కడా కూడా అసలు ఇది ఓడిపోద్ది అనే దానికి ఎక్కడా ఛాన్స్ లేదు. ఖచ్చితంగా వైసీపీ పార్టీ భూస్థాపితమయ్యే అవకాశం ఉంది ఈ ఎన్నికల్లో ఓటమి పరంగా. ప్రకాశం వచ్చేసరికి ఆల్మోస్ట్ ఆల్ ఎప్పుడు కూడా టీడీపీ కంచుకొట్ట, లాస్ట్ టైం అంతగాల్లో కూడా 4 సీట్లు గెలిచాయి. ప్రకాశం జిల్లా కూడా బాగుంటుంది. నెల్లూరులో అనూహ్యంగా విపిఆర్ గారు వచ్చారు. విపిఆర్ గారు రావడం వల్ల ఆల్మోస్ట్ ఆల్ అంత రెడ్డి కమ్యూనిటీయే మా వాడు అనేవాడు ఇంత నీచుడా అని చెప్పేసి రెడ్డి కమ్యూనిటీ ఆయన్ని వ్యతిరేకించేసి, జగన్మోహన్ రెడ్డి గారిని వ్యతిరేకించేసి తెలుగుదేశం పార్టీకి పట్టం కట్టారు. ఆల్మోస్ట్ ఆల్ నెల్లూరులో కూడా ఆల్మోస్ట్ ఆల్ 8-9 వచ్చే అవకాశం ఉంది. నెల్లూరు ఇటు పోయితే చిత్తూరులో కూడా 8-9 వచ్చే అవకాశం ఉంటుంది. అనంతపురం కూడా ఆల్మోస్ట్ ఆల్ 1.5, 1-2 మిస్ అవుతుంది. కడపలో కూడా ఆల్మోస్ట్ ఆల్ హోరాహోరీ, వాళ్ళకి సగం మనకు సగం వచ్చిన ఆశ్చర్యం లేదు, టగ్ ఆఫ్ వార్ ఉంటుంది. ఎందుకంటే స్వతహాగా అది ఆ కడప జిల్లా అనేది వాళ్ళ రాజశేఖర రెడ్డి యొక్క ఫ్యామిలీకి అందరంగా ఊర్లకు ఊర్లు నమ్ముకొని వెళ్తారు కదా, అట్లా ఆ బెస్ట్లో.
రైట్ అండి. సో మొత్తం మీద అయితే వైసీపీ ప్రభుత్వం అయితే కూలిపోయే అవకాశం ఉందన్నట్టు ఈ ఎన్నికల తర్వాత ఓటర్లు ఇచ్చిన తీర్పు ఆ విధంగా ఉండబోతుందని Sudheera Katta గారు అంటున్నారు. ఇంతకీ మీరేమనుకుంటున్నారు కామెంట్ చేయండి. Thank you.